ప్రస్తుత పాలకులు సర్వదా అమలు చేస్తున్న కుటిల రాజకీయ ఎత్తుగడలను అంతమొందించాలన్నా, ప్రజలకు అన్ని రకాలుగా మంచి జరగాలన్నా, రాష్ట్రం సుభిక్షంతో సస్యశ్యామలం కావాలన్నా ముందుగా ఓటర్ జాబితాలో మీ ఓటు హక్కు ఉన్నదా లేదా అని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ఓటు హక్కు కలిగిన వారందరూ తెనాలిలోని తెలుగుదేశం మరియు జనసేన పార్టీ కార్యాలయాలకు వచ్చి మీ ఓటు జాబితాలో చేర్చబడిందా లేదా అనేది సరిచూసుకోవాలని మనవి. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలి గంగానమ్మపేటలో వివాహితను పీక కోసి దారుణంగా హత్య చేశారు. భవనవారి వీధిలో నివాసం ఉంటున్న రామిశెట్టి అలక్యను గురువారం తెల్లవారుజామున హత్య చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా ఒక వ్యక్తి తనను భార్యను వేధిస్తున్నాడని కేసులు కూడా పెట్టామని అలక్య భర్త రమేష్ ఆరోపిస్తున్నాడు. ఆ వ్యక్తిని హత్య చేసి ఉండొచ్చని అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ఇంట్లోనే మేడపైన ఒక గదిలో గొంతు కోసి హత్య చేసి నగ్నంగా పడేశారు. సంఘటనా స్థలాన్ని దర్యాప్తు చేస్తున్నారు టూ టౌన్ పోలీసులు.
గంగారంపేటలో ఒక లేడీని చంపారన్న వార్త మాకు రావడంతో వెంటనే ఇక్కడికి గంగారంపేటకు రావడం జరిగింది. వచ్చి పరిశీలించగా ఆమె డిసీజ్డ్ వచ్చేసి దామిశెట్టి అలేఖ్య, వైఫ్ ఆఫ్ రమేష్ అని తెలిసింది. అయితే ఈమెను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపి వెళ్ళిపోయారనేది తెలుస్తున్నటువంటి వార్త. వాళ్ళని తొందరలోనే పట్టుకుంటారు. అయితే గతంలో కొంత వేరే వాళ్ళకు వైరం ఉందని వాళ్ళ భర్త మాతో చెప్పడం జరిగింది. బట్ దాన్ని కూడా పరిశీలిస్తున్నాము. టీమ్స్ ఫామ్ చేశాము. టీమ్స్ ఫామ్ చేసి పంపించడం జరిగింది. ఇది దాదాపు ఈ మర్డర్ ఎర్లీ మార్నింగ్ జరిగిందని అనుమానపడతా ఉన్నాం. క్లూస్ టీమ్ రావాలి. క్లూస్ టీమ్స్ కూడా వచ్చిన తర్వాత ఒకసారి తరువుగా వెరిఫై చేసి వీళ్ళైతే ముద్దాయిని వెంటనే పట్టుకుంటాం. మర్డర్ జరిగిన విధానాన్ని బట్టి చూస్తూ ఉంటే తెలిసిన వ్యక్తే, అంటే కుటుంబానికి తెలిసిన వ్యక్తే, అత్యంత సన్నిహితులే, అంటే పరిచయం ఉన్నటువంటి వ్యక్తులే మర్డర్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అంటే మర్డర్ జరిగిన విధానాన్ని బట్టి ఆ షార్ప్ ఆబ్జెక్ట్తో మెడ కట్ అయిన మెడ దగ్గర మెడ భాగంలో కట్ అయినట్టుంది. షార్ప్ ఆబ్జెక్ట్తో అతను మెడ మీద గాయం చేశాడు. అందువల్ల బ్లడ్ ఊజ్ అయిపోయి బ్లడ్ కారి చనిపోయిందని అనుమానపడతా. మీ సుమారు ఇది ఎర్లీ మార్నింగ్ జరిగి ఉంటుంది. పిల్లలు కింద భర్త ఉన్నాడు, పైన పిల్లలు పడుకొని ఉన్నారు. అంటే కింద పైన ఉంటారు వాళ్ళు.
పిల్లలు అయితే పైన ఉండటం జరిగింది. ఆమె పిల్లలు పైన పడుకున్నారు, భర్త కింద ఉన్నాడు. సో భర్త ఉదయాన్నే కాల్ చేయడంతో మేము ఇక్కడ రావడం జరిగింది.
Okay sir.